ఖమ్మం నగరంలో మూడవ పట్టణంలోని బీసీ కుల సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు కాంటం నరసింహ యాదవ్ పిలుపు మేరకు జిల్లా అధ్యక్షులు జ్వాలా నరసింహారావు ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని నిర్వహించారు. రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పిట్టల వెంకట నరసయ్య ముదిరాజ్ పాల్గొని శివాజీ మహారాజ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. 1630 ఫిబ్రవరి 19న మహారాష్ట్ర పూణే జిల్లాలో ఉన్నటువంటి శివనీరు కోటలో జిజియాబాయి షాహీజీ దంపతులకు శివాజీ జన్మించాడని చెప్పారు. ఇక 16వ ఏటనే కత్తిపట్టి మాస్టర్ స్ట్రాటజిస్ట్ గా ఎదిగారని అన్నారు. ఇక ఛత్రపతి శివాజీ అనేక యుద్ధాలు చేసి మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు అంకిత పాపారావు, రుద్రగాని మాధవరావు, బోడా నాగరాజు, ఆర్ఎంపీ డాక్టర్ నాగేశ్వరరావు, పద్మశాలి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బీసీ కుల సంఘాల ఐక్యవేదిక జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ పిట్టల వెంకట నరసయ్య గారు, అదేవిధంగా బీసీ కుల సంఘాల ఐక్యవేదిక జిల్లా ఉపాధ్యక్షులు రుద్రగాని మాధవ్ గారు, అంకిత పాపారావు గారు, మరి మిగతా సోదరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంగా ఈరోజు శివాజీ మహారాజ్ జయంతి ఇక్కడ పిట్టల వెంకటనరసయ్య గారి ఇంటి వద్ద నిర్వహించడం జరిగింది. బీసీ కుల సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కాటం నరసింహ యాదవ్ గారి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా బీసీ కుల సంఘాల ఐక్యవేదిక తరఫున శివాజీ మహారాజుకు వారి యొక్క జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. శివాజీ మహారాజ్ ఫిబ్రవరి 19వ తారీఖున 1630 సంవత్సరంలో మరి పూణే జిల్లాలో జన్మించినటువంటి విషయం మనందరికీ తెలుసు. ఏదైతే ఆనాడు మరి ఈ మొఘళ్ళ యొక్క దౌర్జన్యాలు, దాడులు, మహిళల మీద విచక్షణారహితంగా చేస్తున్నటువంటి మరి అరాచక కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎదిరించడానికి ఒక యోధుడుగా ముందుకొచ్చేసి ఈ దేశం యొక్క, ఈ సమాజం యొక్క రక్షణ బాధ్యతను మీదేసుకొని ఆయన ఈ దేశాన్ని, తర్వాత ఏదైతే పరిపాలనా ప్రాంతాలు ఉన్నాయో వాటిని రక్షించినటువంటి విషయం మనందరికి కూడా స్ఫూర్తిదాయకం. శివాజీ మహారాజు యొక్క మరి కార్యక్రమాలను, వారు చేసినటువంటి పోరాట పటిమను మనందరంగా స్ఫూర్తి తీసుకొని ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై హింద్.